చాలా రోజుల తర్వాత తండేల్ మూవీతో సూపర్ హిట్ అందుకున్నారు అక్కినేని Naga Chaitanya. ఆ మూవీ తర్వాత తన నెక్స్ట్ మూవీని నిన్ననే అనౌన్స్ చేశారు. విరూపాక్ష చిత్ర దర్శకుడితో నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయబోతున్నారు చే. ఒకవైపు సినిమాలు చేస్తూ తనకెంతో ఇష్టమైన ఫుడ్ బిజినెస్ ని కూడా రన్ చేస్తున్నారు. షోయూ తర్వాత స్క్యూజీ పేరుతో మరో క్లౌడ్ కిచెన్ ని కూడా స్టార్ట్ చేశారు. అయితే Naga Chaitanya గతంలో సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా కనిపించలేదు. కానీ ఈ మధ్య మాత్రం చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. సినిమాలు, బిజినెస్ అప్డేట్స్తో పాటు శోభితాతో ఉన్న తన బెస్ట్ మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంటున్నారు చైతు. ఈ రోజు చైతు సండే ఎవ్రీథింగ్స్ అంటూ ఒక పోస్ట్ చేశారు. తన సండే బెస్ట్ మూమెంట్స్ని ఆ పోస్ట్లో పోస్ట్ చేయడం శామ్ ఫ్యాన్స్ని హర్ట్ చేస్తోంది. ఎందుకో తెలుసా? ఆ ఫొటోస్లో శోభితాతో పాటు శామ్ చే కలిసి ఉన్నప్పుడు పెంచుకున్న హ్యాష్ కూడా ఉంది. శామ్ చే విడిపోయినప్పటికీ హ్యాష్ని ఇద్దరు కో పేరెంటింగ్ చేస్తున్నారు. అలాంటిది శోభిత హ్యాష్ ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని చే షేర్ చేయడంతో శామ్ ఫ్యాన్స్ని కొంచెం బాధ పెట్టిందని చెప్పాలి. రేపు శామ్ బర్త్డే. ఈ రోజు శుభం ట్రైలర్ రిలీజ్ అయింది. అదంతా నేను స్పాయిల్ చేస్తానని హ్యాష్ పిక్ని పోస్ట్ చేసినట్టుంది చైతన్య అంటూ కామెంట్స్ పెడుతున్నారు పలువురు శామ్ ఫ్యాన్స్. చే షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.